లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
నోటికొచ్చిన స్టేట్మెంట్లు ఇస్తారు. కాంట్రవర్సీ అయితే అలా అనలేదనో, ఉద్దేశం అది కాదనో తప్పించుకుంటారు. ప్రస్తుతం టీ కాంగ్రెస్లో ఇదే జరుగుతుంది. ఏం మాట్లాడినా చెల్లిపోతుందనే తీరులో మంత్రులున్నారని జనం చర్చించుకుంటున్నారా? లోకల్ ఎలక్షన్స్ స్టేట్మెంట్లు దీనికి ఎగ్జాంపుల్గా చెప్పుకుంటున్నారా? Let's watch.
తెలంగాణలో మంత్రుల తీరు వివాదాస్పదమవుతోంది. ఎవరికి తోచిన రీతిలో వాళ్లు స్టేట్మెంట్లు ఇస్తున్నారు అనే విమర్శలొస్తున్నాయి. అవి ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతుంటే ప్రత్యర్థులకు మేలు చేసేలా మారుతున్నాయని కాంగ్రెస్లో కొందరు చర్చించుకుంటున్నారు. అయినా మంత్రులు తీరు మార్చుకోవడం లేదు. వారు చేసే ప్రకటనలు అటు పార్టీని ఇటు ప్రజలను కూడా గందరగోళంలోకి నెడుతున్నాయన్న టాక్ నడుస్తోంది. ప్రకటన చేయడం, ఆ వెంటనే మేము అలా అనలేదని చెప్పడం కన్ఫ్యూజ్ చేయడం కాదా అనే చర్చ పార్టీలో జరుగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికలపై మంత్రి సీతక్క చేసిన ప్రకటన హాట్ టాపిక్ అయ్యింది. వారం రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుందని ప్రకటించారు సీతక్క. ఆ ప్రకటన ప్రజల్లోకి వెళ్ళింది. వారంలో లోకల్ బాడీ ఫైట్ జరగబోతోందని అంతా అనుకున్నారు. ఈ విషయం రచ్చరచ్చ అయ్యేసరికి సీతక్క నాలుగు ఖర్చుకున్నారు. అబ్బే అలా అనలేదు అంటూ ఇంకో ప్రకటన ఇచ్చారు. దీంతో ప్రజల్లో గందరగోళం మొదలయ్యింది. ఈ కన్ఫ్యూజన్ ఇలా ఉంటే మంత్రి పొంగులేటి మరో ప్రకటన చేశారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయని, అయితే ముందు ఎంపీటీసీ, ఆ తర్వాత సర్పంచ్, జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికలు ప్రభుత్వ విధానపరమైన అంశం. కేబినెట్లో చర్చించిన తర్వాత దీనిపై ప్రకటన చేయాలి, లేదంటే ముఖ్యమంత్రి స్పష్టత ఇచ్చిన తర్వాత ప్రకటించాలి. కానీ మంత్రులు మాత్రం ఎవరికి నచ్చినట్టు వాళ్లు ప్రకటనలు చేసేస్తున్నారు. పార్టీ క్యాడర్ను, అధికారులు, ప్రజలను కూడా అయోమయంలోకి నెడుతున్నారు. మంత్రులు చేస్తున్న ఈ ప్రకటనలను ప్రతిపక్షాలు అస్త్రాలుగా మార్చుకుంటున్నాయి. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయని మంత్రులు ఇలా ప్రకటన చేశారో లేదో బీఆర్ఎస్ అలా కౌంటర్లివ్వడం మొదలుపెట్టింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతే ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేస్తున్నారు ఆ పార్టీ నేతలు.
ఇవాళ జడ్పీటీసీ అంట, ఎంపీపీ అంట, తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ పెడతామని అంటే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా ఎట్లా పెడతారు? మీరు నలభై రెండు శాతం ఇస్తామంటే టికెట్లు ఇచ్చినంత మాత్రం టికెట్లు గెలిచేదే వాళ్ళు నలభై పైనే ఉంటారు, యాభై పైనే ఉంటారు. లెక్కలు చూసుకొని నువ్వు ఒక దగ్గర నిలబెడతావు, ఇంకో దగ్గర ఇంకో నిలబెడతాడు, లేదా ఇండిపెండెంట్ వేస్తాడు. ఎవరు దానికి చట్టబద్ధత ఉందా దానికి?
లోకల్ బాడీ ఎన్నికలపైనే కాదు, రైతు భరోసా విషయంలోనూ ఇలాంటి గందరగోళమే సృష్టిస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని మంత్రి తుమ్మల ప్రకటించారు. అయితే నాలుగు ఎకరాలున్న రైతులకు ఇంకా రైతు భరోసా అందలేదు. మరి ఆ బకాయిల సంగతేంటి? మంత్రి ప్రకటనతో ఇలాంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రభుత్వం నిర్ణయం తీసుకోకముందే మంత్రులు ముందే ప్రకటన చేయడం ఎందుకు? లేనిపోని రాజకీయ ఒత్తిళ్లు తెచ్చుకోవడం ఎందుకు? సీఎం రేవంత్ రెడ్డి కూడా చూసి చూడనట్టు వదిలేస్తున్నారా?
మంత్రులు ఇష్టమొచ్చినట్టు ప్రకటనలు చేస్తున్నా కట్టడి చేయడం లేదా, ఆ ప్రకటనలు ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి నెడుతున్నాయని పసిగట్టడం లేదా అన్న చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రిపై ఇష్టారాజ్యంగా మాట్లాడితే స్పందించని మంత్రులు ప్రభుత్వ అంతర్గత అంశాలపై బహిరంగ స్టేట్మెంట్లు ఇవ్వడంలో మాత్రం ముందుంటున్నారు. ఇలాంటి వాటిపై ఇకనైనా సీరియస్గా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇలాంటి వాటిని కట్టడి చేస్తే బెటర్ అని సూచిస్తున్నారు సీనియర్ నేతలు.